Tollywood star hero power star Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా ఉండడంతో సినిమాలను పక్కన పెట్టేశారు. దీంతో ఆయన అభిమానులే కాకుండా సగటు సినీ ప్రేక్షకుడు కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఎలాగో రాజకీయాలతో బిజీగా ఉండడంతో ఆయన కొడుకు akira nandan cine entry ఇస్తే చూడాలని అనుకుంటూ ఉన్నారు. చాలా రోజుల నుంచి ఈ విషయంపై వార్తలు గుప్పమంటున్నాయి. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారితో akira nandan కలిసిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్ అయిన విషయం తెలిసిందే. దీంతో akira nandan cine entry ఖచ్చితంగా ఉంటుందని చాలామంది జనాలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan కోసం డాషింగ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ రంగంలోకి దిగుతున్నారట. ఇప్పటికే akira nandan కోసం అదిరిపోయే కథ సిద్ధం చేశారట సందీప్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవనున్నారట ఆయన. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇదే కానీ నిజమైతే ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో రికార్డులను కొల్లగొడుతుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూనే తాను కంప్లీట్ చేసిన సినిమాలో కంప్లీట్ చేసే పనిలో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో వస్తున్న ఓజీ సినిమాతో మనం ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఇలా పవన్ కళ్యాణ్ గారు రెండింటిని మేనేజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు.